హాయ్ వ్యూవర్స్, మీకు ఇప్పుడు టమాటో ఎగ్ చూపిస్తా. ముందుగా కొంచెం సాల్ట్ వేసి టమాటాలు నీట్గా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న తర్వాత చిన్న చిన్నగా పొడుగ్గా ఇలా చిన్న చిన్నగా పొడుగ్గా కోసుకోవాలి. చిన్నగా కోసి పెట్టుకుంటే ఈ తోలు, టమాటా తోలు అనేది ఉడకదండి. ఎవరైనా తినని వాళ్ళు కూడా తీసేస్తారు. లేదు తింటామనంటే ఎలా కోసుకున్నా పర్లేదు. దీనికి టమాటా ఎగ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎగ్స్, ఉల్లిగడ్డలు చిన్నగా పొడుగ్గా కోసి పెట్టుకున్నాను సన్నగా, పచ్చిమిర్చి అండి, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకుందాం. టమాటో కదండి, కొంచెం ఎక్కువగా పడుతుంది. నూనె వేడెక్కిందండి. నూనె వేడెక్కిన తర్వాత కొంత జీలకర్ర, పచ్చిమిర్చి, సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ అండి, అలాగే కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా పచ్చి వాసన పోయేలా వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటో ముక్కలు వేసుకుందాం. మీకు ఒకటి టిప్ చెప్తానండి. టమాటా ముక్కలు కట్ చేసి వేసుకుంటాం కదండి, టమాటా ముక్కలు చూపిస్తాను మీకు, ఒక నిమిషం. టమాటా ముక్కలు వేసుకుంటాం కదండి కర్రీలో వేసుకున్నప్పుడు ఇలా రసం పిండి టమాటా ముక్కలు వేసుకోండి, తొందరగా కుక్ అవుతుంది టమాటో.
టమాటా ఉడికిన తర్వాత ఈ రసం అనేది కర్రీలో వేసుకోండి. ఒకసారి అలా వండి చూడండి. నేను చెప్పిన టిప్ మీకు యూజ్ అవుతుంది. చూడండి, ఈ రసం నేను మళ్ళీ ఉడికిన తర్వాత వేస్తాను. ఇలా టమాటా రసం వేయకుండా ఒక టమాటాలే వేసిన తర్వాత చూడండి, టమాటా అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. నేను టమాటాకి సరిపోయేంత, ఎగ్గుకి సరిపోయేంత ఉప్పు వేస్తున్నాను. మీకు ఎంత సరిపోతుంది అనుకుంటే అంత వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఉప్పు వేసిన తర్వాత టమాటా నుండి జ్యూస్ ఎలా వస్తుందో. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. 2 నిమిషాలు అయింది. చూడండి, ఇలా జ్యూస్ వస్తుంది. టమాటా వండినప్పుడు ఇలా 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 కలపద్దండి. ఇగో ఇలా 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 కలిపితే టమాటా అనేది ఉడికి స్కిన్, టమాటా తోలు అనేది బయటికి వస్తుంది. అప్పుడు కూర జ్యూసీ జ్యూసీగా టేస్టీ ఉంటుంది. అదే ఇలా ఇలా కలిపితే ఎలా ఉండే టమాటాలు అలానే ఉంటవి. అదే చూడండి, ఇలా చేస్తామనుకోండి, ఇక్కడ చూడండి, ఇలా ఇలా అనేది జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు ఈ టమాటా జ్యూస్ ఉంది చూడండి, ఇది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కర్రీ కూడా చాలా బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు ఈ సూప్, ఇప్పుడు టమాటా రసం పోసారు కదా, అది కూడా పచ్చివాసన లేకుండా కావాలి. ఒకసారి పోసుకోవచ్చు కదా అనుకోవచ్చు, కాకపోతే ఇలా ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ టేస్టీ కూడా.
ఒక 2 నిమిషాలు మూత పెడదాం. ఇప్పుడు 2 నిమిషాలు అయిందండి, ఒకసారి చూద్దాం. చూడండి ఎలా అయిందో కుక్. ఇలా అయితే ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకున్నా లేదు ఎగ్స్ వేయలే మేము ఇంతే చేసుకుంటామనంటే ఇలా అయినా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మెంతి పొడి వేసుకుందాం. టమాటోలో పులుపు ఏ కూరలో కూడా మెంతి పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మెంతి పొడి కొద్దిగా నూనె వేసి ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి వేగించి పెట్టుకున్నది, గ్రైండ్ చేసుకున్నది. ఇలా మెంతి పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మెంతాకు ఉన్నా కూడా వేసుకోవచ్చండి, మెంతాకుతో కూడా టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారం, ఎవరు ఎలా టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు అలా వేసుకోండి. కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే ఎగ్స్ కదా, ఎగ్స్కి నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇందులోనే కొంచెం పచ్చి ధనియాల పొడి వేసుకుంటున్నా. ఇది బాగా కలుపుకోవాలి. టమాటా ఎగ్గే కదా మాకు చేయొచ్చులే ఏముందిలే అనుకోకండి. ఒక్కో రకంగా చేస్తే ఒక్కొక్క టేస్టీ వస్తుంది. ఎప్పుడు ఒకేలాగా తినాలనిపించదు కదండి మనకి. ఇలా కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుంటే బాగుంటుంది. 2 నిమిషాలు మూత పెడదాం. చూద్దాం 2 నిమిషాల తర్వాత. ఇది కాలుతుందండి. ఇలా ఇప్పుడు టమాటా ఇంతే అనుకుంటే ఇంతే చాలండి. వేయించిన మసాలా వేసి కొత్తిమీర వేసుకుంటే టమాటా కర్రీ రెడీ. కానీ ఇది టమాటో ఎగ్ కదా, ఇది టమాటా ఉడకడానికి ఇప్పుడు ఉడికిపోయిందండి. ఎగ్ ఉడకడానికి కొన్ని వాటర్ కావాలి కదా, అందుకు మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. చాలండి. టమాటా ఎగ్లో ఎగ్ ఉడకాలి కదా, లేకుంటే నీసు వాసన వస్తుంది, బాగా ఉండదు.
ఇప్పుడు ఎగ్స్ వేసుకుందామండి. ఎగ్ వేసుకునే ముందు ఇలా హోల్స్ లాగా చేసుకోవాలండి. హోల్స్లో చేసుకుంటే ఎగ్ అనేది ఇందులో వేస్తే ఎటు చెక్కు చెదరకుండా అలానే వస్తుంది. ఇప్పుడు ఎగ్ వేస్తా. నేను ఇంకా 2 వేస్తాను. నాకు వేసేసుకున్నానండి 3 ఎగ్స్. ఇప్పుడు మూత పెట్టుకుందాం. 2 నిమిషాలు అయింది, చూద్దాం. ఇప్పుడు ఎగ్స్ అనేది కుక్ అయిందండి. ఇలా కింది నుండి తీసి రివర్స్ వేసుకోవాలి. చూడండి, కొంచెం కుక్ అయింది, ఇంకా కుక్ కావాలి. ఇలా వేసుకోవాలి. స్పూన్కి కొంచెం కొంచెం వస్తే విడిపోతుందండి. ఇలా వెడల్పు పట్టి వేసుకోవాలి. చూడండి, కుక్ అవుతుంది. రివర్స్ వేసుకున్నా మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెడతా. అక్కేంటి ఊక మూత పెడుతుంది అనుకుంటున్నారా? మూత పెట్టడం వల్ల మనం చేసే వంటలో విటమిన్స్ బయటికి వెళ్ళవండి, కుక్ అవుతుంటవి లోపట్లోనే. అందుకోసమే ప్రతిసారి నేను మూత పెట్టి కుక్ చేస్తాను. మీరు కూడా అలా చేయండి. 2 నిమిషాలు అయింది. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాం. చూడండి, మంచిగా కుక్ అయింది ఎగ్ అనేది. మీకు చూపిస్తా ఇప్పుడు. మీరు చూడండి, ఎగ్ అనేది ఇలా కుక్ కావాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి రివర్స్ వేసుకోవాలి. కుక్ అయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొంచెం వేయించిన మసాలా కూడా వేసుకుందామండి.
చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒకసారి రివర్స్ వేసుకుందాం. రెడీ.